అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నెల్లూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా హాజరయ్యారు. శ్రీరామనామ స్మరణలతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది.
నెల్లూరు నగరంలో వెలసిన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ఉపాలయాలుగా ఉన్నటువంటి రాముల వారి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆలయంలో ఏదైతే ఈరోజు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఆలయ ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించి నెల్లూరు నగరంలో మేమందరం కూడా ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తి ఆదర్శ యుగ పురుషుడిగా ఎన్ని యుగాలైనా కూడా ఆయన పాటించినటువంటి ధర్మం, ఆయన పాటించినటువంటి తల్లిదండ్రుల యొక్క మాట, అలాగే అన్ని రకాలుగా ఏదైతే సస్యశ్యామలంగా రాజ్యాన్ని ఏ విధంగా పాలించాడు అన్నది ఒక ధర్మం ప్రకారంగా ఆయన నడిచాడు. కాబట్టి యుగాలు యుగాలైనా కూడా ఆయన ధర్మాన్ని, ఆయన నీతిని, ఆయన బాటని ఈనాటికి కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలనేది అందరి సంకల్పం. 500 సంవత్సరాల క్రితం ఏదైతే ఆలయానికి సంబంధించినటువంటి ఈ యొక్క దాన్ని తీసేశారో దాన్ని 500 సంవత్సరాల తర్వాత మనందరి హయాంలో మనందరం బతికుండగా జరుగుతున్నటువంటి ఒక గొప్ప ఆలయ ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మన వంతుగా కూడా ఉండడం అన్నది నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం. అందులో భాగంగానే ఆనాడు అద్వానీ గారు భారతదేశం అంతా కూడా ఆలయ నిర్మాణానికి ఇటుకల కోసంగా ఏ విధంగా అయితే భక్తి పారవస్యాన్ని పెంచాడో, మరి అదే విధంగా ఈనాడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ఆ యొక్క సంకల్ప బలం ఎంత గొప్పదో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా భారతదేశం వైపు చూసే విధంగా తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదృష్టం, పూర్వజన్మ సుకృతం, ఈరోజు ఆయన హయాంలో అంత గొప్ప ఆలయాన్ని ఈరోజు మళ్ళీ మనం నిర్మాణం చేసుకొని రావణ్ణి ప్రతిష్ఠించుకునే అదృష్టం భాగ్యం కలగడం అన్నది ఆయనతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి అందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఏదైనా గతం కన్నా కూడా రాబోతున్న తరాలు కూడా ధర్మాన్ని పాటించి ధర్మం పట్ల మనం భక్తి భావాలతో నడిచినప్పుడు ఖచ్చితంగా భారతదేశం అన్ని దేశాల కన్నా కూడా మిన్నగా నడుస్తుంది, ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.